Hey everybody, welcome to my channel Operation Black Box. అందరికీ నమస్కారం. డొనాల్డ్ ట్రంప్ ఇటీవల ఇరాన్కు చాలా తీవ్రమైన సందేశాన్ని ఇచ్చారు. అతను అన్కండిషనల్గా లొంగిపోవాలని డిమాండ్ చేశారు మరియు నైన్టీన్ సెవెంటీ వన్లో ఇండియా పాకిస్తాన్పై సాధించిన విజయంతో పోల్చారు. పాకిస్తాన్ లాగే ఇరాన్ కూడా లొంగిపోవాలని ఆయన అన్నారు. అంతేకాకుండా ఇరాన్ యొక్క సుప్రీం లీడర్ అయతుల్లా అలీ ఖమేనీ గురించి కూడా చాలా కఠినమైన పదాల్ని ఉపయోగించారు. అమెరికాకు అతను దాగున్న ప్రదేశం తెలుసని పేర్కొన్నారు. ట్రంప్ యొక్క ఈ వ్యాఖ్యలు అనేక కోణాల్లో ముఖ్యమైనవి. అన్కండిషనల్ లొంగుబాటు అనే పదం చాలా బలమైనది మరియు ఇది సాధారణ డిప్లొమాటిక్ భాష కాదు. ఇది ఇరాన్పై మరింత ఒత్తిడి పెంచే ఉద్దేశాన్ని సూచిస్తుంది. నైన్టీన్ సెవెంటీ వన్లో భారత్ పాకిస్తాన్ను ఓడించిన సంఘటన చాలా కీలకమైనది. ట్రంప్ ఈ పోలికను ఉపయోగించడం ద్వారా ఇరాన్కు ఒక బలమైన హెచ్చరిక పంపినట్లుంది. పాకిస్తాన్ లొంగిపోయినట్లే ఇరాన్ కూడా లొంగిపోవాల్సి వస్తుందని సూచిస్తున్నారు. ఒక దేశాధినేత మరొక దేశపు అత్యున్నత నాయకుడి గురించి నేరుగా మరియు వ్యక్తిగతంగా మాట్లాడడం చాలా అరుదుగా చూస్తాం. ఇరాన్ సుప్రీం లీడర్ దాగున్న ప్రదేశం కూడా తెలుసు అని చెప్పడం మరింత ఉత్తేజకరమైనదిగా ఉంది. సాధారణంగా అంతర్జాతీయ సంబంధాల్లో దేశాధినేతలు మరింత జాగ్రత్తగా మరియు డిప్లొమాటిక్గా మాట్లాడతారు. ట్రంప్ యొక్క ఈ విధమైన శైలి అతని ప్రత్యేకమైన కమ్యూనికేషన్ విధానాన్ని ప్రతిబింబిస్తుంది. అయితే ఇలాంటి వ్యాఖ్యలు ఇరు దేశాల మధ్య కాన్ఫ్లిక్ట్ను మరింత పెంచే అవకాశం ఉంది. ఇది రీజనల్ సెక్యూరిటీకి కూడా ఆందోళన కలిగిస్తుంది. ఇలాంటి తీవ్రమైన పదాలు ఒకప్పటి అమెరికా అధ్యక్షుడి నుండి రావడం నిజంగా అన్ప్రెసిడెంటెడ్ మ్యాటర్. భవిష్యత్తులో ఇది ఎలా పరిణమిస్తుందో చూడాలి. ఇజ్రాయెల్ నిజంగానే ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరుతో ఇరాన్ యొక్క న్యూక్లియర్ ఫెసిలిటీస్ని లక్ష్యంగా చేసుకుని ఒక పెద్ద మిలిటరీ యాక్షన్ ప్రారంభించింది. ఇది ఇటీవలే జరిగింది. వార్తా నివేదికల ప్రకారం ఈ ఆపరేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఇరాన్ను న్యూక్లియర్ వెపన్స్ అభివృద్ధి చేయకుండా నిరోధించడం. దాదాపు రెండు వందల ఇజ్రాయెల్ యుద్ధ విమానాలు ఇరాన్లోకి కీలకమైన న్యూక్లియర్ టెస్టింగ్ ఫెసిలిటీస్ని మరియు అండర్ గ్రౌండ్ మిజైల్ ఫెసిలిటీస్పై దాడి చేశాయి. ఈ దాడులు ముఖ్యంగా నటాంజ్లోని ఇరాన్ యొక్క ప్రధాన న్యూక్లియర్ ఎన్రిచ్మెంట్ ఫెసిలిటీస్ని లక్ష్యంగా చేసుకున్నాయి. అక్కడ గణనీయమైన నష్టం వాటిల్లింది. ఈ ఆపరేషన్ ఈ నెల June thirteen twenty twenty ఫైవ్న జరిగింది మరియు దీనిని దశాబ్దాలలోనే అత్యంత అడ్వెంచరస్ ఇజ్రాయెల్ సైనిక చర్యగా అభివర్ణిస్తున్నారు. ఈ దాడిలో ఇజ్రాయెల్ యొక్క ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్, మొసాద్ మరియు అగ్రశ్రేణి రక్షణ పరిశ్రమలు సమన్వయంతో పనిచేశాయి. కొందరు నివేదికల ప్రకారం అమెరికా బలగాలు ఈ ఆపరేషన్లో నేరుగా పాల్గొనకపోయినా వారికి ముందస్తు సమాచారం ఉంది మరియు వారు ఇజ్రాయెల్కు మద్దతు అందించారు. ముఖ్యంగా ఇరాన్ ప్రయోగించిన బలిస్టిక్ మిజైల్స్లను కూల్చివేయడంలో అమెరికా యొక్క ఎయిర్ డిఫెన్స్ రక్షణ వ్యవస్థలు మరియు ఒక నేవల్ డిస్ట్రాయర్ షిప్ సహాయం చేశాయి.
అమెరికా యొక్క secretary of state Marco Rubio మొదట్లో అమెరికా ఈ దాడుల్లో పాల్గొనలేదని స్పష్టం చేశారు. అయితే అధ్యక్షుడు ట్రంప్ ఈ విషయాన్ని తనకు ముందుగానే తెలుసని మరియు ఇజ్రాయెల్కు తన మద్దతు ఉంటుందని చెప్పారు. ఈ ఆపరేషన్ ఇరాన్ యొక్క అణు కార్యక్రమాన్ని కొంతవరకు వెనక్కి నెట్టివేయగలదని భావిస్తున్నారు. ఈ దాడుల్లో ఇరువైపులా నష్టం మరియు ప్రాణ నష్టం సంభవించాయి. ఇజ్రాయెల్ యొక్క ఆపరేషన్ రైజింగ్ లయన్ దాడుల్లో ఇరాన్ యొక్క న్యూక్లియర్ అండ్ మిలిటరీ ఇన్ఫ్రాస్ట్రక్చర్కు నష్టం వాటిల్లింది. కొన్ని నివేదికల ప్రకారం నటాంజ్లోని ముఖ్యమైన యురేనియం ఎన్రిచ్మెంట్ ప్లాంట్కి గణనీయమైన నష్టం జరిగింది. అంతేకాకుండా ఇరాన్ యొక్క Islamic Revolutionary Guard Corps I R G C యొక్క ఒక ముఖ్య అధికారి మేజర్ జనరల్ హుస్సేన్ సలామీ కూడా ఈ దాడుల్లో మరణించారు. ఇజ్రాయెల్ దాదాపు నూట ఇరవైకి పైగా ఇరాన్ యొక్క లాంగ్ రేంజ్ మిజైల్ సైట్స్ను ధ్వంసం చేసినట్టు కూడా పేర్కొంది. మరోవైపు ఇరాన్ కూడా ఇజ్రాయెల్పై ప్రతిదాడి చేసింది. వారు ప్రయోగించిన కొన్ని బ్యాలిస్టిక్ మిజైల్స్లు ఇజ్రాయెల్ యొక్క రక్షణ వ్యవస్థలను ఛేదించాయి. ఇజ్రాయెల్ క్యాపిటల్ టెల్ అవీవ్ వంటి ప్రాంతాల్లో నష్టం మరియు ప్రాణ నష్టం సంభవించినట్లు నివేదికలు ఉన్నాయి. ఇరాన్ ఉపయోగించిన కొన్ని హైపర్సానిక్ మిజైల్స్లు ఇజ్రాయెల్ యొక్క ఐరన్ డోమ్ వంటి రక్షణ వ్యవస్థలను కూడా తప్పించుకోగలిగాయి. ఇది వారి అభివృద్ధి చెందిన మిజైల్ టెక్నాలజీకి నిదర్శనం. ఇజ్రాయెల్ పూర్తి ఎయిర్ సుపీరియారిటీ కలిగి ఉందని పేర్కొన్నప్పటికీ ఇరాన్ యొక్క విజయవంతమైన మిజైల్ దాడులు వారి సామర్థ్యాన్ని కూడా సూచిస్తున్నాయి. అయితే ఇజ్రాయెల్ యొక్క అడ్వాన్స్డ్ యుద్ధ విమానాలు మరియు అమెరికా యొక్క మద్దతు వారిని గగనతలంలో బలమైన శక్తిగా నిలబెడుతున్నాయి. ఇరాన్ కూడా మూడు ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్లను కూల్చామని ప్రకటించింది, కానీ తగిన సాక్ష్యాలు లేవు. మొత్తానికి ఈ సంఘర్షణ అమెరికా మరియు ఇజ్రాయెల్ యొక్క సాంకేతిక సైనిక ఆధిక్యాన్ని మరియు ఇరాన్ యొక్క క్షిపణి సాంకేతికతలో వస్తున్న ఎదుగుదలను రెండింటినీ స్పష్టంగా చూపిస్తుంది. పరిస్థితి ఇంకా ఉద్రిక్తంగానే ఉంది మరియు భవిష్యత్తులో ఎలా పరిణమిస్తుందో చూడాలి. ప్రస్తుత పరిస్థితుల్లో యుక్రెయిన్తో కొనసాగుతున్న సంఘర్షణ కారణంగా రష్యా పాత్ర కాస్త పరిమితంగానే ఉంది. రష్యా గతంలో ఇరాన్కు ఎస్ త్రీ హండ్రెడ్ వంటి ఎయిర్ డిఫెన్స్ను అందించినప్పటికీ ప్రస్తుతానికి ప్రత్యక్ష సైనిక మద్దతు ఇవ్వడం లేదు. అయితే ఇరాన్ మరియు రష్యా మధ్య సంబంధాలు బలపడుతున్నాయని కొన్ని నివేదికలు సూచిస్తున్నాయి. యుక్రెయిన్ యుద్ధంలో ఇరాన్ రష్యాకు డ్రోన్లు మరియు బాలిస్టిక్ మిజైల్స్ను కూడా సరఫరా చేసింది. అయినప్పటికీ ప్రస్తుత ఇజ్రాయెల్ ఇరాన్ సంఘర్షణలో రష్యా యొక్క తక్షణ సైనిక జోక్యం తక్కువగా ఉంది. ఇక చైనా విషయానికి వస్తే విశ్లేషకులు చెప్తున్నట్లుగా ఈ ప్రాంతీయ యుద్ధం మరింత తీవ్రమైతే చైనా జోక్యం చేసుకునే అవకాశం ఉంది. చైనా ఇప్పటికే ఇజ్రాయెల్ మరియు ఇరాన్లతో ఉన్న తన సంబంధాలను ఉపయోగించి శాంతిని నెలకొల్పడానికి ప్రయత్నిస్తుంది. చైనా ఇరు దేశాల విదేశాంగ మంత్రులతో ఫోన్లో మాట్లాడింది. ఉద్రిక్తతలను తగ్గించడానికి నిర్మాణాత్మక పాత్ర పోషించడానికి సిద్ధంగా ఉందని తెలిపింది. ముఖ్యంగా ఇరాన్తో చైనాకు బలమైన ఆర్థిక సంబంధాలున్నాయి. చైనా ఇరాన్ నుండి ఎక్కువగా క్రూడ్ ఆయిల్ను కొనుగోలు చేస్తుంది. ఒకవేళ చైనా నేరుగా ఈ సంఘర్షణలో పాల్గొంటే అది నిజంగా ఈ రీజనల్ కాన్ఫ్లిక్ట్ ఒక పెద్ద గ్లోబల్ కాన్ఫ్లిక్ట్గా మార్చే అవకాశం ఉంది. చైనా యొక్క జోక్యం యొక్క పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి మరియు ప్రపంచ రాజకీయాల్లో గణనీయమైన మార్పులకు దారితీయవచ్చు. ప్రస్తుతానికి చైనా పరిస్థితిని నిశితంగా పరిశీలిస్తుంది మరియు సంయమనం పాటించాలన్న పక్షాలకు పిలుపునిచ్చింది. ఇది చాలా సున్నితమైన మరియు ఆందోళన కలిగించే అంశం. న్యూక్లియర్ వెపన్స్ ప్రయోగం యొక్క ఆలోచన కూడా భయంకరమైనది మరియు దీని పరిణామాలు ఊహించని విధంగా ఉంటాయి. ట్రంప్కు సలహాదారుల నుండి ఇరాన్ను లొంగదీసుకోవడానికి లేదా త్వరగా సంఘర్షణను ముగించడానికి అణుదాడి లేదా భారీ బాంబు దాడులను ఉపయోగించమని సూచనలు వస్తున్నట్లు వార్తలు వచ్చాయి. అయితే ఈ సూచనలు చర్చించబడుతున్న ఆప్షన్స్లో ఒకటి మాత్రమే అని తెలుస్తుంది మరియు ట్రంప్ ఇంకా శాంతియుతంగా ఇరాన్ తన న్యూక్లియర్ ప్రోగ్రామ్ డిస్టర్బ్ చేస్తుందని ఆశిస్తున్నట్లు కొన్ని నివేదికలు సూచిస్తున్నాయి. అయినప్పటికీ న్యూక్లియర్ వెపన్స్ల ఉపయోగం యొక్క ప్రమాదాలు మనం ఎప్పటికీ విస్మరించకూడదు. అణుయుద్ధం యొక్క పరిణామాలు వినాశకరమైనవిగా ఉంటాయి. తక్షణ మరణాలు మరియు దీర్ఘకాల ఆరోగ్య సమస్యలతో పాటు పర్యావరణానికి కూడా తీవ్రమైన నష్టం జరుగుతుంది. అంతేకాకుండా ఇది ప్రపంచ రాజకీయాలను పూర్తిగా మార్చివేస్తుంది మరియు శాశ్వతమైన ఇన్స్టెబిలిటీకి కూడా దారితీస్తుంది. మనం హిరోషిమా మరియు నాగాసాకిపై అణుబాంబుల ప్రయోగం గురించి ప్రస్తావిస్తే, రెండవ ప్రపంచ యుద్ధం త్వరగా ముగించడానికి ఆ నిర్ణయం తీసుకున్నప్పటికీ అది మానవ చరిత్రలో ఒక విషాదకరమైన సంఘటనగా మిగిలిపోయింది మరియు దాని యొక్క నైతిక చిక్కులు నేటికి చర్చనీయాంశంగా ఉన్నాయి. న్యూక్లియర్ వెపన్స్ యొక్క వినాశకరమైన శక్తిని మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. ప్రస్తుత పరిస్థితుల్లో న్యూక్లియర్ వెపన్స్ వినియోగానికి సంబంధించిన ఏ ఆలోచననైనా తీవ్రంగా ఖండించాలి. అంతర్జాతీయ సమాజం శాంతియుత పరిష్కారాల కోసం ప్రయత్నించాలి మరియు ఇలాంటి వినాశకరమైన చర్యలకు పాల్పడకుండా ఉండాలి. అణు వ్యవస్థ నిరోధన మరియు న్యూక్లియర్ వెపన్స్ తగ్గింపు కోసం ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ప్రయత్నాలను మనం సమర్థించాలి. రిపోర్ట్స్ ప్రకారం ఇజ్రాయెల్ మరియు ఇరాన్ తన దగ్గర ఉన్న పాత మిజైల్స్ నిల్వలని మొత్తం ఈ కాన్ఫ్లిక్ట్లో యూజ్ చేస్తున్నారు. అంతేకాకుండా ఇజ్రాయెల్ పై ఇరాన్ వేసే లెక్కలేనన్ని బ్యాలిస్టిక్ మిజైల్స్ ఆపడానికి specially Arrow air defence missile system use చేస్తారు. వాటి నిల్వలు కొన్ని రోజులకు మాత్రం సరిపడా పరిస్థితి. ఇజ్రాయెల్ సీక్రెట్ ఏజెన్సీ మొసాద్ తన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్తో ఇరాన్ టాప్ లెవెల్ జనరల్స్ ని టార్గెటెడ్ కిల్లింగ్స్ చేస్తూ పోతున్నారు. అంతేకాకుండా ఇరాన్ న్యూస్ హెడ్ క్వార్టర్ పై లైవ్ న్యూస్ నడుస్తుండగా మిజైల్స్ తో అటాక్ చేశారు. ఈ వీడియో చూడండి.
آنچه که ملاحظه کردید.
This is the moment Israel targeted Iranian state T V live on the air. The terrified anchor running for cover as smoke and debris filled the studio. The building up in flames.
This reporter with blooded hands rushing outside, blasting Israel's attack.
And Iran యొక్క అండర్ గ్రౌండ్ మిజైల్ ఫెసిలిటీస్ పై కూడా చాలా దాడులు చేసింది ఇజ్రాయెల్. ఇరాన్ కూడా ఇజ్రాయెల్లోని చాలా important places and military installations and local civilians పై చాలా సక్సెస్ఫుల్ మిజైల్ దాడులు చేసింది. రానున్న రోజుల్లో ఇరాన్ ఒకవేళ ఓటమికి దగ్గరైతే ఇరాన్ బార్డర్లో ఉన్న గల్ఫ్ తీరంలో స్ట్రైట్ ఆఫ్ హర్మూజ్ని బ్లాక్ చేసే అవకాశం ఉంది. దీనివల్ల Iran, Iraq and Gulf countries నుండి వెళ్లే ఆయిల్ నిల్వలకు ప్రమాదం. ఇక్కడి నుంచి ట్వంటీ పర్సెంట్ ఆయిల్ ట్రేడ్ జరుగుతుంది. ఇది గల్ఫ్ కంట్రీస్కి ఓన్లీ ఎంట్రీ పాయింట్ అండ్ దీనివల్ల ప్రపంచ దేశాలకు ఎకనామిక్ క్రైసిస్ వచ్చే అవకాశం ఉంది. ఇజ్రాయెల్ ఇరాన్ వివాదంపై భారతదేశం నిజంగానే ఆందోళన వ్యక్తం చేసింది మరియు ఒక బ్యాలెన్స్డ్ డిప్లొమాటిక్ అప్రోచ్ కొనసాగిస్తుంది. భారతదేశం యొక్క అధికారిక ప్రకటనలను పరిశీలిస్తే భారత ప్రభుత్వం ఇజ్రాయెల్ మరియు ఇరాన్ మధ్య ఇటీవల పరిణామాలపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. ఇరాన్ అణు స్థావరాలపై దాడులకు సంబంధించిన నివేదికలతో సహా పరిస్థితిని నిశితంగా పరిశీలిస్తున్నట్లు తెలిపింది. రెండు వైపులా ఉద్రిక్తతలు పెంచే చర్యలు దూరంగా ఉండాలని భారత్ విజ్ఞప్తి చేసింది. పరిస్థితిని శాంతింపజేయడానికి మరియు అండర్లయింగ్ ఇష్యూస్ను పరిష్కరించుకోవడానికి ఇప్పటికే ఉన్న చర్చలు మరియు డిప్లొమాటిక్ ఛానల్స్ను ఉపయోగించాలని సూచించింది. భారతదేశానికి ఇరు దేశాలతో సన్నిహిత మరియు స్నేహపూర్వకమైన సంబంధాలు ఉన్నాయి మరియు అన్ని విధాల సహాయం అందించడానికి సిద్ధంగా ఉంది. ఇక తెహ్రాన్లోని ఇండియన్ స్టూడెంట్ల తరలింపు విషయానికి వస్తే, ఇటీవల ఉద్రిక్తత పెరగడంతో భారత ప్రభుత్వం తన విద్యార్థుల భద్రతకు ప్రాధాన్యత ఇచ్చింది. దాదాపు ఆరు వందల మంది విద్యార్థులను తెహ్రాన్ నుండి కోమ్కు తరలించింది. ఉర్మియా నుండి నూట పది మంది విద్యార్థులు అర్మేనియా సరిహద్దుకు చేరుకున్నారు మరియు మరియు వారిని విమానంలో తరలించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇరాన్లో దాదాపు పదివేల మంది భారతీయులు ఉన్నారు. వారిలో ఆరు వేల మంది విద్యార్థులే. భారతదేశం యొక్క వైఖరిని పరిశీలిస్తే కొన్ని ముఖ్యమైన అంశాలు కనిపిస్తాయి. భారత్ ఇజ్రాయెల్తో బలమైన రక్షణ సంబంధాలు కలిగి ఉంది. అదే సమయంలో ఇరాన్తో చారిత్రక, వాణిజ్య మరియు ఇంధన సంబంధాలను కూడా కొనసాగిస్తుంది. ముఖ్యంగా చైనా ద్వారా మధ్య ఆసియా మరియు ఆఫ్ఘనిస్తాన్కు తన ఎగుమతులకు గేట్వేగా ఇరాన్లోని చాబహార్ పోర్ట్ని అభివృద్ధి చేస్తోంది. రీజనల్ కాన్ఫ్లిక్ట్స్లో నేరుగా పాల్గొనడానికి తన స్ట్రాటజిక్ అటానమీ కాపాడుకోవడానికి భారత్ ప్రయత్నిస్తోంది. ఈ ప్రాంతంలో పీస్ అండ్ స్టెబిలిటీ మేల్కొల్పడానికి భారత్ కోరుకుంటుంది, ఎందుకంటే ఇది తన ఆర్థిక మరియు భద్రతా ప్రయోజనాలకు ముఖ్యం. అందుకే భారతదేశం ఈ సంక్షోభంపై ఆందోళన వ్యక్తం చేస్తూనే ఇరుపక్షాలతో బ్యాలెన్స్డ్ సంబంధాలను కొనసాగిస్తూ డిప్లొమాటిక్ పరిష్కారం కోసం ప్రయత్నిస్తోంది. ట్రంప్ యొక్క దూకుడు వైఖరి మరియు ఇజ్రాయెల్ యొక్క సైనిక చర్యలు నిజంగానే ప్రాంతీయ ఉద్రిక్తతలను పెంచాయి. ట్రెడిషనల్ డిప్లొమాటిక్ ఛానల్స్ పక్కకు తప్పుతున్నట్లు కనిపిస్తుంది. America air space control claim చేస్తున్నప్పటికీ పూర్తి స్థాయి యుద్ధం వచ్చే ప్రమాదం ఉంది. యూక్రెయిన్లో రష్యా దృష్టి కేంద్రీకరించగా చైనా యొక్క పాత్ర కీలకం కావచ్చు.
న్యూక్లియర్ వెపన్స్ వినియోగ అవకాశం కూడా పూర్తిగా తోసిపుచ్చుకోలేము. భారతదేశం ఈ పరిస్థితిని జాగ్రత్తగా పరిశీలిస్తుంది. ఈ సంక్లిష్టమైన మరియు ప్రమాదకరమైన పరిస్థితుల్లో అంతర్జాతీయ సమాజం శాంతియుత పరిష్కారాల కోసం కృషి చేయడం చాలా అవసరం. ఉద్రిక్తతలను తగ్గించడానికి మరియు మరింత హింసను నివారించడానికి డిప్లొమసీ అండ్ నెగోషియేషన్స్ ముఖ్యమైన పాత్ర పోషించాలి. Thank you viewers, ఈ ఇన్ఫర్మేటివ్ వీడియో చూసినందుకు. ఈ కాంప్లెక్స్ సిచ్యువేషన్ మీకు అర్థమైందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మీ సపోర్ట్ మాకు చాలా ముఖ్యం. See you in the next video.